నిన్నటి రాత్రి దీర్ఘంగా కూర్చొని ఆకాశం వైపు చూస్తున్న నాకు శివుడు కనిపించి, ఎరా భక్త, ఇంతకీ శివరాత్రికి నువ్వు నా గుడికొచ్చావా అని అడిగాడు. ఏంది బ్రో అంత మాట అన్నావు, నువ్వు ఇలాంటి మాట అంటావు అని చెప్పి నేను వీడియో కూడా తీసి పెట్టాను అని చెప్పా. నాకు బాగా ఇష్టమైన మా తాత చిన్నమస్తానయ్య గారి చిన్న కొడుకుకు పుట్టిన ఒకే ఒక్క చివరి కొడుకు చెప్పిన మాట ఏంటంటే, నీకు ఏదైనా మనసులో అనిపించినప్పుడు దాన్ని వెంటనే చేసేయాలి అని. సరే, శివరాత్రి రోజు ఎలాగో వీడియో తీసి అప్లోడ్ చేయకపోయిన ఇబ్బందులు ఎన్నో, తర్వాత చదువుతున్నాను వచ్చే ఆనందం కన్నా వీడియో పెట్టలేదు అన్న బాధే ఎక్కువైపోయింది నాకు. చల్తీ ఏదైతే ఏదైందనుకుని ఇప్పుడు వీడియో పెడితే పోయేదేముంది తొక్క అని చెప్పి మీకోసం ఈ వీడియోని అయితే పెట్టడం జరుగుతుంది. చూసిన వాళ్ళు చూసినట్టే బాగుండా మా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. సరే, welcome to my channel Nernur Kurradu. మాకు శివరాత్రి వచ్చే టైంకి చలిమంట వేసుకోకుండా అయినా ఉంటామేమో కానీ శివుడు దగ్గరకు పోకుండా మాత్రం అస్సలు ఉండలేం. ఎవరెవరు ఏ ఏ ఊర్లో ఉన్నా ఖచ్చితంగా శివరాత్రికి మాత్రం మన ఊరికి వచ్చి తీరాల్సిందే. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గులైతే వేసుకుని ఉంటారు. పొరపాటున మనం కానీ తొక్కామంటే అది చూసి వాళ్ళ ఇంట్లో చేసే పని ఏంటో తెలుసా? అందంగా ఉండే అమ్మాయిల్ని ముగ్గుల్ని బాధ పెట్టకండి మామ. శివరాత్రి అనగానే మాకు గుర్తొచ్చేది మాఘస్నానం. పొద్దున్నే బట్టలన్నీ సంచిలో పెట్టుకుని ఏటికాడికి మాఘస్నానానికైతే బయలుదేరేస్తాం. మా ఊరి నుంచి శివుడి గుడికి దాదాపుగా 2 లేదా 1.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బైక్లలో పోవచ్చు, ట్రాక్టర్లో పోవచ్చు, కారు వేసుకొని పోవచ్చు. కానీ స్నేహితులతో మాట్లాడుకుంటూ సరదాగా వెళ్తే వచ్చే ఆనందం ఒక అమ్మాయి స్కూటీలు ఎక్కి జాగ్రత్తగా ఇంటికి వచ్చినప్పుడు వచ్చే ఆనందం కంటే ఎక్కువే. ఈ మహాశివరాత్రిని చూడడానికి చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ఒక్క ఊరు నుంచి చాలామంది అయితే భక్తులు వస్తారు చూడడానికి. రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలైన నాట్య ప్రదర్శనలు మరియు మా ఆచార నాట్య కళారూపమైన మా భజన, ఇవి రెండు ఈ మహాశివరాత్రిని వచ్చే సంవత్సరం వరకు గుర్తుండిపోయేలా చేస్తాయి. దారిలో పోతూ పోతూ ఈరోజు ఏమేమి పనులు చేయాలి, ఎంతెంతమందిని చూడాలి, ఎంతెంతమందికి లైన్ వేయాలి, కాదు ఎన్నెన్ని ప్రదక్షిణాలు చెయ్యాలి అని మేము భక్తితో చాలా ఆలోచనలు అయితే చేశాం. తీరా అక్కడికి చేరేసరికి మాకంటే ముందుగా చాలామంది భక్తులు అయితే వచ్చేస్తున్నారు. వాళ్ళని చూసి మేము ఆశ్చర్యపోయాం. మేమేం మాట్లాడుకుని ఇంత పొద్దున లేస్తే వీళ్ళెంత పొద్దున లేచారా నాయనా, లేకుంటే రాత్రి నుంచి ఎక్కడే ఉన్నారా అనే డౌట్ వచ్చింది మాకు. చలి పుడుతున్నా సరే చల్ల చల్లగా నీళ్ళల్లో మునగడానికి మా శరీరం చేసిన తంటాలు అంతా ఇంత కాదు. కానీ ఈ రోజు పోతే మళ్ళీ ఇదే సంతోషంతో ఇదే చల్లటి నీళ్ళల్లో మునగడం కష్టం అయిపోతుంది తెలిసి మేము చేసిన ధైర్యం ఈ చల్లటి నీళ్ళల్లో ఈ చల్లటి ఉదయాన్న మునగడం మాత్రమే. మేము ఎప్పుడు వచ్చినా కూడా మామూలుగా అయితే మునగం, ఏదో ఒక పెతర పని చేసే వెళ్తాం. ఇలా మామూలుగా మునిగితే ఏముంటుందిరా స్పెషల్ తొక్క, ఏదన్నా విచిత్రమైన పని చేద్దామా అని చెప్పి మా వాళ్ళు నేను అడిగాను. ఏం చేద్దాం మామ అని అడిగితే ఏదైనా ఒక మంచి స్టంట్ చేయండి రా, చూసి అందరు బాగా క్లాప్స్ కొడతారు అని చెప్పా. సరే మా మామ కోరిక ఎందుకు కాదనాలని చెప్పి వీళ్ళు స్టంట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. చూడండి ఎలా చేస్తున్నారు స్టంట్ను.
దండం పెట్టరా పైకి నిలబడా.
పైకి లే, పైకి లేసి దండం పెట్టు. ఓళ్ళు భుజం మీద కాలు పెట్టి పైకి లేగిరా. దీన్ని ఏమంటారా అని అడిగితే ఏదో ఈజిప్టో పిరమిడో అన్నారు. అది ఏంటో మీకే తెలియాలి. తెలుసుంటే ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి, నేను కనీసం అర్థం చేసుకుంటాను. రే కాసేటలే తీస్తలా
ఒళ్ళు
బోరా దుగ్గు బోరా.
ఇడికి దూకేది రాదు. కానీ వీడు దూకేది రాదు, కొన్ని మదిరిపోతున్నా డొల్లంతా.
రా, సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి దూకు మచ్చా. ఇట్లా నువ్వు పోరా, నిలబడాలరా.
నేను పోతాను రా.
మనకు ఎన్ని బాధలున్నా, ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని ఇరిటేషన్లు, టెన్షన్లు ఉన్నా అవన్నీ మర్చిపోయి ఒక్కసారి సరదాగా ఇలా ఒకరోజు గడిపితే మీకు అది జీవితాంతం గుర్తుండిపోతుంది. నాకైతే ఈరోజు గుర్తుండిపోయింది. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా చేసుంటే కామెంట్ చేయండి. తీరా స్నానాలు అయిపోయాక శివుడి గుడికి వెళ్తే అక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండింది. చాలా చల్ల చల్లని ఉదయం వేళ ఆ దేవుడిని చూస్తుంటే వచ్చే ఆనందం అంతా ఇంతా కాదు. ఈ రోజంతా నిత్య అన్నదానం చేస్తూనే ఉంటారు. మా కాయగడు మాత్రం నన్ను వీడియో తీ బాబాయ్ అంటూనే ఉన్నాడు.
ఈరోజు మా కష్టానికి పోయినాము.
ఆ రోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలైన భజన కార్యక్రమం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ భజన కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు తెలుసా.
మా భజన చూడడానికి కన్నుల పండుగలా ఉంటుంది. మా ఈ mahasivarathri మీకు కూడా నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ సుతిమెత్తని వేలుతో లైక్ కొట్టచ్చు కదా. తీరా ఈ భజనంతా అయ్యేసరికి రాత్రి 2 అయ్యింది. ఇంకా భజన వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్న సమయంలో మా డ్రైవర్లు వచ్చి చచ్చా రాండ్రా ఎంతసేపు వేస్తారా భజన అంటూ ట్రాక్టర్లు వేసుకుని వచ్చేసారు. ఏం చేస్తాం, ఇక మేము ఇంటికి పోక తప్పదు. మా ఈ రోజుని మేము వచ్చే సంవత్సరం వరకు అస్సలు మర్చిపోలేం. ఏం చేస్తాం, వచ్చే mahasivarathri వరకు ఎదురు చూపులు తప్ప. మా ఊరు Nernuru. మా ఊరికి సంబంధించిన ఈ వీడియో పూర్తిగా చూసిన మీ అందరికీ ఈ nernurkurrodu ధన్యవాదాలు తెలుపుతూ మరో వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. సరే ఉంటా, టాటా, బాయ్ బాయ్.